వ్యవసాయ క్షేత్రంలో కరెంటు షాక్తో ఆవు మృతి. ధర్పల్లి మండలం దమ్మన్నపేట గ్రామ శివార్లో భూమయ్య అనే రైతు వ్యవసాయ క్షేత్రంలో ఆదివారం కరెంటు షాక్తో ఆవు మృతి చెందింది. సల్పబండ తాండాకు చెందిన బాధితులు శంకర్ నాయక్ మాట్లాడుతూ విద్యుత్ శాఖ నిర్లక్ష్యంతో తన ఆవు మృతి చెందిందని తెలిపారు. ఎత్తులో ఉంచవలసిన ట్రాన్స్ఫార్మర్ ఎత్తు లేనందున మరియు ఆన్ ఆఫ్ బటన్ ఉండవలసిన ట్రాన్స్ఫార్మర్కు ఎటువంటి బటన్ లేకపోవడం వలన విద్యుత్ శాఖ నిర్లక్ష్యం కారణమంటూ బాధితులు పేర్కొన్నాడు. ఇలాంటి ప్రమాదాలు మరొకసారి జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి, విద్యుత్ శాఖ అధికారులకు ప్రజలు కోరుతున్నారు.
ఎప్పుడు ఇప్పుడు ఎంత గంట సేపు నుంచి చేసినా రెస్పాన్స్ చేయలే.
ఈ బంకులో ఒకటి కొట్టంగా. ఓ ఎవడు అచ్చుడు లేదు ఈడ.
ఆహా.
ఏమనంటే మేము తిరుపతి పోయినాం, గుండు తిప్పించుకున్నాం అంటున్నాడు సార్.
ఇప్పుడు వచ్చినాక బంద్ చేయించిండా లైన్?
ఆ, ఆ.
ఇప్పుడు వచ్చినాక.
పల్లి మండలం దమ్మన్నపేట విలేజ్లో ఇక్కడ వ్యవసాయ భూమిలో ఆవు మేస్తా ఉండగా ఈ ట్రాన్స్ఫార్మర్ బిగించిన లైన్మెన్ గంగాదాస్, ఇక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి గంగాదాస్ నిర్లక్ష్యం వల్ల ఏ స్విచ్ లేకుండా, ట్రాన్స్ఫార్మర్ ఎత్తులో లేకుండా కింద కరెంటు లైన్మెన్ నిర్లక్ష్యం, వారితో పాటు పాప కూడా చనిపోతుండే వేరులు వచ్చి ఆ దగ్గర పోకుండా ఇక్కడ నుంచి దూరం పోయింది. ఈ ఆవు అంతా లైన్మెన్ దాసు గారిదే. ఈ దాసు గారు లైన్మెన్ సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. మేము డి గారికి డైరెక్ట్ డి గారితో మాట్లాడి మీ లైన్మెన్ ఇక్కడ ఫోన్ లేపట్లేదు, మీ ఏ గారు ఫోన్ లేపట్లేదు అంటే అప్పుడు డి గారు మాట్లాడిన తర్వాత నాకు వీళ్ళంతా స్పందించి నేను ఆర్మూర్లో ఉన్న వ్యక్తి ఇక్కడ ఈ ఆవు దగ్గరకు వచ్చిన ఈ లైన్మెన్ ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఎక్కడో ఉండి ఇక్కడ నిర్లక్ష్యం కాదు మీ ఆవు నిర్లక్ష్యం అని అంటారు. ఇది ఎంత మట్టు కరెక్టో ఇక్కడ తక్కువలో పెట్టి ఈ లైన్మెన్ ఇక్కడ సరిగ్గా విధులు నిర్వహించకపోవడం, ఈ ఆన్ ఆఫ్ సిస్టమ్ కూడా లైన్మెన్ ఏ స్విచ్ కూడా పెట్టకుండా ఈ ట్రాన్స్ఫార్మర్ ఆన్ చేసిర్రు. ఈ వీరు కూడా కేసు మేము బుక్ చేస్తాము. వారితో పాటు ఈ కస్టమర్ అయితే ఎవరు ఉన్నారో రైతుల మీద కూడా ఈ నిర్లక్ష్యం చేస్తే ఇలా ఆవు అనే ఈ లైన్మెన్ అంటారని నా ఉద్దేశము. ఈ లైన్మెన్ వెంటనే సస్పెండ్ చేస్తూ ఇక్కడ నుంచి మా ఎస్సీ గారు కావచ్చు, డి గారు కావచ్చు, వెంటనే సస్పెండ్ చేసి మాకు తగు న్యాయం చేయాలని మేము కోరడమైనది. ఇటాకరం ఈ ఆవుతో పాటు మా పాప కూడా చనిపోతుండే నాకు బాధ అయిన విషయము. ఇది నా సొంత ఆవు, మాది దుబ్బా గ్రామం. నేను ఎంత బాధతోటి చెప్తున్నట్టే నాకు తట్టుకోలేని బాధ ఉంది.